ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్పై మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ తాతలు తండ్రుల నుంచి కాంగ్రెస్లోనే ఉన్నారని ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. మీకు అనుకూలంగా ఉంటే కాంగ్రెస్లో ఉండడం, లేకుంటే తిరుగుబాటు చేయడం ఇదేనా మీ సిద్ధాంతమని ప్రశ్నించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగ నైతిక విలువల గురించి తాను మాట్లాడితే ఎమ్మెల్యే సంజయ్ ఉలిక్కిపడ్డం ఎందుకన్నారు. మీకు రాజకీయంగా అవకాశం ఇచ్చిన పార్టీనే తమ పార్టీ అని చెప్పుకుంటారా అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ మీ ఇంట్లో పుడితే బయటకు ఎందుకు వెళ్లారని సంజయ్ కుమార్ను నిలదీశారు. ప్రతిపక్ష అభ్యర్థిగా ఉంటానని తెలిసి కూడా గతంలో జగిత్యాల ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించారని వారి రుణం తీర్చుకోలేనిదన్నారు.
రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనల నైతిక విలువలను కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ఏదైతుందో వాళ్ళు ముందుకు రావాలి. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఏదైతుందో సంజయ్ గారు ఉలిక్కి పడ్డట్టు, అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి వారసత్వమే మాది, మా తాతల తండ్రులకెళ్ళి మాదే కాంగ్రెస్ పార్టీ అంటే, మరి నిజంగానే మీ తాతల తండ్రులకెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు ఎందుకు పోయినా నాకు తెలియదు అని చెప్పండి. మీ తాతల తండ్రులకెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు పోయిందని చెప్పండి. మీకు అనుకూలంగా అవకాశాలు వస్తేనో కాంగ్రెస్ పార్టీ, మీకు అనుకూలంగా అవకాశాలు రాకుంటే మీరు ఏదైతుందో తిరుగుబాటు. ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఉండేది మాట్లాడి ఉలికి పడ్డట్టు ఏదైతుందో నేనేమో చేస్తా అంటే ఇవాళ ఏదైతుందో నేను సరే అఫ్కోర్స్ నేను ఆశీర్వాద ఫలితం పొందలేను, నా బాధ్యత ఇవాళ అదృష్టం కొద్దీ గవర్నమెంట్ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ అధికారానికి వస్తారు, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడా? మన లక్ష్యం ఏంటి? ఇవాళ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా కావద్దే? రాహుల్ గాంధీ గారు నైతిక విలువలకు కట్టుబడి, నైతిక విలువలకు కట్టుబడి రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇవాళ మోడీ గారు మెడల్ వచ్చి పనిచేయించే ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు భయపడితే ఆయన అవుతాడా లీడర్?